గత చరిత్ర స్మృతులే హరిహర వీరమల్లు సినిమా కథ సారాంశమని కోహినూరు వజ్రం గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అద్భుతంగా నటించారని ఉదయగిరి శాసనసభ్యులు సోమవారం వించమూరులోని శిరీష థియేటర్ లో జనసేన నియోజకవర్గం కోఆర్డినేటర్ కొట్టంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ఆడపడుచుల కోసం ఉచిత షోను ప్రదర్శించారు ఈ షోకు నియోజకవర్గంలోని ఆడపడుచులు పెద్ద ఎత్తున వచ్చి సినిమాను తిలకించారు ఈ షోను ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ప్రారంభించి అక్క చెల్లెమ్మలు ఆడపడుచులు జనసేన నాయకులతో కలిసి సినిమాను తిలకించారు సినిమా డైరెక్టర్ అద్భుతంగా గత చరిత్రను తెలియజేస్తూ కోహినూరు వజ్రం గురించి తెలియదు సినిమాను మండల కన్వీనర్ గూడ నరసారెడ్డి జనసేన అధ్యక్షులు బంటారు సత్యనారాయణ సురేందర్ రెడ్డి శ్రీనివాసులు రసూల్ సురేంద్ర రవి కమతం శ్రీనివాసులు అల్లూరి రవీంద్ర రాము గవ్వల వెంకీ షేక్ ఇమ్రాన్ మహేష్ కిరణ్ బి రవి బిజెపి మండల అధ్యక్షులు డేగా యాదవ్ అభిమానులు మహిళలు తదితరులు ఉన్నారు రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఉదయగురి నియోజకవర్గంలోని జన సైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి అందరూ కూడా కూడా వచ్చి ఈ హరిహర వేరుమన్న చిత్రాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పనే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ బిన్నీ శిరీష థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన అందరిని కూడా ఉత్సాహపరిచే పరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కాకల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన జన సైనికులకు అలాగే మహిళా మతరులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు హరిహర వీరుముల చిత్రం ఇంతటి ఘన విజయం సాధించినందుకు ఇక్కడికి ఈ షాప్ అందరికీ కూడా సహాయ సాధన కుప్పట్లు అలాగే క్యారియర్ ఎన్ని పంపిణీ చేసినటువంటి వింజమూరు మండల శాఖ వారికి జన సైనికులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈ చిత్రం రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఎన్నో రికార్డులు బ్రేక్ చేయాలనే చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం వింజమూరు పట్టణంలో ఉదయగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కుటే వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో వారి మండల ఇన్ఛార్జీల నాయకత్వంలో ఈ రోజున వింజమూరు పరిసర ప్రాంతాల నుంచి అలాగే ఉదయగిరి మరి ఆగల మా మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచులు ఈ మూవీ చూడటానికి రావడం జరిగింది వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ వేయ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటిదాకా ఒక ఫస్ట్ హాఫ్ మూవీ చూడడం జరిగింది మేము మన గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు మిగతా సెకండ్ హాఫ్ కూడా మేము అందరం కూడా కూర్చొని చూడడం జరుగుతుంది ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు ఇంత ముందు ఏం జరిగింది గత డెబ్బై ఏళ్ళలో కానీ గత రెండు ఏళ్ళ మూడు వందల ఏళ్ళు కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా అందరూ చూడాల్సిన సినిమా ముఖ్యంగా ఆ కోహి వజ్రం గురించి దాని చుట్టూ తిరిగే కథ ఇది అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్ వారందరికీ నా అభినందన తెలుపుకుంటూ ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ నా అభినందన తెలుపుకుంటా ఉన్నాను వారి ఎక్కడ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు మనందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను